దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈ రోజు దీని వాగ్దాన కీర్తనలు ఎనభై ఒకటి అధ్యాయం మొదటి వచనం. మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేడి. చూడండి, ప్రతిరోజు కూడా ప్రభువుని కలిగి ఉన్నటువంటి వారందరము కూడా మనము ప్రార్థనలో అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ అని ప్రార్థించేవారుగా ఉంటాం. అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో కూడా భక్తుడు అంటున్నాడు, యాకోబు దేవుని బట్టి నేను ఉత్సాహధ్వని చేస్తున్నాను అంటున్నాడు. అయితే మరి మన పితరులు దేవునికి ఎంతో ఇష్టలుగా జీవించారు. వారు దేవుని బట్టి ఆనందించారు. వారి జీవితంలో ఎన్నో కష్టాలు, శ్రమలు, మరణాపాయ స్థితులు కలిగినప్పటికీ కూడా వారు దేవుని నుంచి ఎంత మాత్రం కూడా పక్కకి జరగలేదు. దేవుని మీదే వారు ఆనుకుని జీవించారు. ఈ దినాన మనకి గొప్ప మార్గదర్శకులుగా ఉన్నారు. కనుక ఈ దినము మరి ప్రభు దినం, మందిరానికి వెళ్ళి ఆయన ఆరాధించే దినం. ఆయన ప్రజలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన మందిరంలోనికి ప్రవేశించినప్పుడు మన కలిగి ఉన్నటువంటి బాధలు బట్టి అక్కడ కూడా అలాగే బాధతో వేదనతో ఉండడం కాదు, కానీ సియోనులో నుండి నేను నిన్ను ఆశీర్వదిస్తానని ప్రభు సెలవిచ్చారు కనుక ఆయన మందిరమందు నివసించేవారు ధన్యులని దేవుడు మనకి వాగ్దానం చేశారు కనుక దేవుని యొక్క మందిరంలోనికి మనం ప్రవేశించినప్పుడు ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి, ఆయన గొప్పతనాన్ని బట్టి మనం ఎంతగానో ఆయన స్తుతించాలి. అంతేకాదు, ఆయన మనకి తోడై ఉండి మనల్ని నడిపిస్తున్నటువంటి ఆ విధానము మన జీవితంలో, మన బ్రతుకులో ఆయన మనం అడిగిన దానికంటే ఎక్కువగానే ఇచ్చి ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మనల్ని విడవక ఆయన కాపాడుతూ ప్రేమిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనను బట్టి ఎంతో మనం ఆనందించేవారుగా ఉండాలి. ఆయన బట్టి మనము గొప్పగా పాటలతో ఆయనని ఘనపరిచి స్తుతించి ఆరాధించేవారుగా ఉండాలి. దేవుని యొక్క ఆత్మచేత మనం నింపబడతాము ఆయనను స్తుతిస్తూ ఉంటుండగా. దేవుని యొక్క ఆత్మచేత మనం నడిపించబడుతున్నప్పుడే కదా మనము ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా ఉండగలుగుతాం. కనుక మన జీవితంలో, మన జీవిత కాలమంతా కూడా ఏదో ఒక సమస్యలు, బాధలు, వేదన, దుఃఖము మనము కలిగి ఉంటూనే ఉంటాం. కానీ దేవుని సన్నిధిలో ప్రవేశించినప్పుడు కూడా మనం వాటినిలోనే ఉంటూ ఉండటం కాదు, కానీ వాటిని ప్రక్కన పెట్టి మనము మనకి రక్షణను దయచేసినటువంటి, మనల్ని నడిపిస్తూ, మనల్ని కాపాడుతూ, మనల్ని జీవింప చేస్తున్నటువంటి మన గొప్ప దేవుడైన ప్రభుని యేసుక్రీస్తు వారిని బట్టి ఎంతో ఆనందించేవారుగా ఉండాలి. ఆయనకు ఆనందధ్వని, ఆనందముతో ఆనందధ్వని చేయువారుగాను, ఉత్సాహముతోనూ మనము ఆయనను కీర్తించేవారిగా, సంతోష గానములతో ఆయనను ఘనపరిచేవారిగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి బలపరచండి. వారికి వారింటి వారికి రక్షణ కలిగి చేయండి. ఇదిగో ప్రభా, అయ్యా, నీ ప్రజలను ప్రభా చిన్నవారి మొదలు పెద్దవారి వరకు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక శోధన, సమస్య, ఇబ్బంది కలిగి ఉంటున్నారు. అయ్యా, వాటిని బట్టి వారు తన్ని ఏమి చెయ్యాలో మర్చిపోతున్నారు. వాటిని బట్టి అయ్యా తన్ని ఎంతో నాయనా ప్రభ చేత కాని వారిగా కృంగిన స్థితిలో వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ మీరు వాక్యం ద్వారా సెలవిస్తున్నారు తండ్రి, నీ ప్రజలైన వారు నిన్ను బట్టి ఎంతో ఆనందధ్వని చేయవారుగా, ఉత్సహించేవారుగా, ఉత్సాహగానం మీకు చేసేవారుగా ఉండాలని మీరు సెలవిస్తున్నారు. నీ మాటలు ప్రకారము తండ్రి ప్రజలందరూ కూడా జీవించదురుగాక. మేము మీ అందరూ కూడా తండ్రి నీ మార్గములలో నడిచి అయ్యా నీ మాటల ప్రకారం చేయువారుగా ఉండుటకు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. నీ మాటలు వింటూ కూడా వాటికి లోబడకుండా కఠిన హృదయం, రాతి గుండెను కలిగి అయ్యా జీవింపచేస్తున్నటువంటి ఆ సాతాను శక్తులను వారి యొద్ద నుంచి, వారిలో నుంచి ఇప్పుడే తొలగించండి ప్రభా. వారి గృహముల చుట్టూ, వారి కుటుంబం చుట్టూ నీ పరలోక సన్నిధి, నీ కెరూబులను ఖడ్గ జ్వాలను కంచెగా వేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి, బిడ్డలు మీరు దీవించండి, నీ బిడ్డల్ని కృపచేత నడిపించండి ప్రభా. వారిని, వారి కుటుంబాన్ని, వారి కలిగి ఉన్న సమస్తాన్ని ఎంతగానో దీవించండి. వారమంతా కావలసిన కాపుదల వారికి మెండుగా దయచేయమని, దీవించి కాపాడమని సమస్తాన్ని అప్పగించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.